Breaking news. నమస్తే, నేను మీ కృష్ణ. eight TV hyderabad న్యూస్కు స్వాగతం.
అసలు భర్త మహాశయులకు విజ్ఞప్తి అనగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ టైటిల్తో ఈ సినిమా ఎప్పుడెప్పుడు మన ముందుకు వస్తుందా అని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నటువంటి సంగతి మాకు తెలిసిపోయింది. మరి భోగి వరకు ఆ సస్పెన్స్ ఏంటి, ఈ ఇద్దరు అమ్మాయిలు ఆయన అడిగినటువంటి క్వశ్చన్స్ ఏంటి తెలుసుకోవాలని చెప్పి మీ అందరిలానే నేను కూడా అంతే ఈక్వల్గా వెయిట్ చేస్తున్నాను. మరి భర్త మహాశయులకి విజ్ఞప్తి ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, లైవ్లో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇవాల్టి ఈవెంట్ని మనం మొదలు పెట్టేద్దాం. ఎస్ఎల్విసి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై పడి పడి లేచే మనసు, విరాట పర్వం, బ్లాక్ బస్టర్ సినిమా దసరా, రంగబలి లాంటి మూవీస్ని మనకు అందించినటువంటి ప్రొడ్యూసర్ Sudhakar Cherukuri గారి ప్రొడ్యూసర్గా అండ్ రాబోయేటువంటి ఆ లైనప్ ఆఫ్ మూవీస్ గనక మీరు వింటే ఎక్సైట్ అవ్వక తప్పదు. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి ఫిల్మ్స్, ఎంతో ఎక్సైట్మెంట్, ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నటువంటి ఫిల్మ్స్ లైక్ పారడైజ్ అండ్ అలానే మెగాస్టార్ చిరంజీవి గారి అప్కమింగ్ ఫిలిం కూడా ఈ బ్యానర్లో లైనప్ అయి ఉన్నాయి. అండ్ అది మాత్రమే కాదు, దుల్కర్ సల్మాన్ గారితో ఫార్టీ ఫస్ట్ ఫిల్మ్ కూడా లైనప్ అయి ఉంది. కాబట్టి చాలా చాలా అంచనాలు ఉన్నాయన్నమాట ఈ బ్యానర్ మీద. మరి ఎన్నో ఎంటర్టైనింగ్ మూవీస్ని మనకు అందించినటువంటి డైరెక్టర్ Kishore Tirumala గారికి కూడా hearty welcome sir. We are eagerly waiting, Jan thirteenth ఎప్పుడు వస్తుంది మీ సినిమా, మళ్ళీ ఎప్పుడెప్పుడు చూడాలని చెప్పి. ఎందుకంటే మీరు చేసే ప్రతి మూవీ కూడా అంతే ఎంటర్టైనింగ్గా ఉంటుంది, బోల్డ్ అంత ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేసుకుని ఉంటుంది. కాబట్టి eagerly waiting sir. And sensational music director Bheems గారి సంగీత దర్శకత్వంలో మరి ఆల్రెడీ రిలీజ్ అయినటువంటి రెండు సాంగ్స్ కూడా, ఒకటి పెప్పీ నెంబర్, ఇంకొకటి మరి డింపుల్ అండ్ రవితేజ గారి కాంబినేషన్ కూడా అదిరిపోయింది కదూ. మరి ఆషికా గారు రాజమండ్రిలో సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి ఒక రేంజ్లో నడుస్తూ ఉంది. మరి చూడాలి జాన్ థర్టీన్త్న ఎలా ఉండబోతున్నారు ఈ సినిమాలో అని చెప్పి మేము అంతే ఈగర్గా ఎదురు చూస్తున్నాం మీకోసం. మరి ఒక అద్భుతమైనటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా ఆల్రెడీ టీజర్లో మనం చూస్తున్నాం కాబట్టి ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇవాల్టి ఈవెంట్ని మనం మొదలు పెట్టేద్దాం. మరొకసారి ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా వెరీ వెరీ హార్టీ welcome. ఇంకొంచెం సేపట్లో మీ దగ్గరకు వస్తాను, చాలా విషయాలు కూడా ఉన్నాయి మాట్లాడడానికి ప్రతి ఒక్కరితో. బట్ అంతకంటే ముందు ఈ మధ్య మనం డిజిటల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటున్నాం కాబట్టి హ్యాష్ ట్యాగ్స్ ఎలానో వాడుతూ ఉంటాం కదా. హ్యాష్ ట్యాగ్ బిఎండబ్ల్యూ దీన్ని బాగా బుర్రలో పెట్టుకోండి, ఎందుకంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ హ్యాష్ ట్యాగ్కి వెనకాల ఒక కథ ఉందన్నమాట. అదేంటి అనేది ఇంకా బెటర్గా మనకు అర్థం అవ్వబోతుంది. మరి మాస్ మహారాజా రవితేజ గారు ఫ్యాన్స్ ఎంతమంది ఎదురు చూస్తున్నారు ఇక్కడ? Come on, make some noise.
మరి Ashika Ranganath గారి ఆ బెల్లా బెల్లా సాంగ్ రిలీజ్ అయిన తర్వాత క్రేజ్ ఎలా ఉంది అబ్బాయిలు? మరి dimple hayathi గారి కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు? మరి Kishore Tirumala గారి సినిమా కోసం ఎంటర్టైన్మెంట్ మినిమం గ్యారంటీ కదా. ఇక భీమ్స్ గారి మ్యూజిక్ అయితే ఆల్రెడీ స్టెప్పులు వేస్తున్నారు అనుకోండి, అది స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు నా తర్వాత మీరు రిపీట్ చేయండి చెప్తాను. హ్యాష్ ట్యాగ్ కార్స్ అంటే ఇష్టమే కదరా, అందులో ఇందులో ఫస్ట్ నంబర్ వన్లో ఉంటాం కదా మనం. హ్యాష్ ట్యాగ్ బిఎండబ్ల్యూ చాలా చాలా షార్ట్ కట్ అనమాట. భర్త మహాశయులకు విజ్ఞప్తి, బేసికలీ వి ఉంటుంది, ఇక్కడ డబ్ల్యూ ఎందుకు ఉంది ఇది కూడా నాకు డౌట్. కాకపోతే ఇది ప్రస్తుతం ఇక్కడి నుంచి ట్రెండ్ అవ్వబోతుంది అనమాట. విజ్ఞప్తి డబ్ల్యూతో స్టార్ట్ చేసాం మేము. సో ఆ హ్యాష్ ట్యాగ్ని అసలు మర్చిపోకండి. అలానే హ్యాష్ ట్యాగ్ Sudhakar Cherukuri గారు, ఓకే, అద్భుతమైనటువంటి సినిమాని మనకు అందిస్తున్నారు కాబట్టి. సో యా, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. బట్ బిఫోర్ that Ashika గారు మాట్లాడితే ఎంతమంది విందామని ఎదురు చూస్తున్నారు ఇక్కడ? మీరు ఇంకొంచెం నాయిస్ చేస్తే కానీ ఆవిడ రారంట స్టేజ్ మీదకి. Alright, please give it up for Ashika గారు. వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. మరి సాంగ్ లాంచ్ అప్పుడు చాలా మాట్లాడారు, ఇంకా ప్రతి ఈవెంట్లో మీ మాటలు వినాలని మేమంతా ఎంతగానో ఎదురు చూస్తున్నాం. మరి ఈ సినిమాలో చాలా చాలా అద్భుతంగా ఆవిడ మనకి కనిపించబోతున్నారు ఒక మంచి క్యారెక్టర్లో. ఆల్రెడీ టీజర్లో చాలా హింట్స్ ఇచ్చారు. మరి ఎలా ఉండబోతుంది మీ role and how excited are you for this film Ashika?
Namakkarwa.
మొదటిగా అందరికీ నమస్కారం. ప్రెస్ మీడియా వాళ్ళకి, రవితేజ సార్ ఫ్యాన్స్కి అందరికీ welcome and చాలా చాలా thanks ఇక్కడ వచ్చినందుకు. ఆ, భర్త మహాశయులకు విజ్ఞప్తి, ఈ టైటిలే ఒక అంటే ఏ- ఏముంది ఆ curiosity, like it will it it will make you curious on ఏంటి ఇది, ఆ, ఒక డిఫరెంట్ టైటిల్ లాగాని అనిపిస్తుంది. So I'm I'm sure it is one of such entertaining, fun family films. సంక్రాంతికి definite you know perfect entertainer అని చెప్తే it will not be wrong. B M W is one such film. అంటే ఇప్పుడున్న ట్విస్టెడ్ రిలేషన్షిప్స్ అయినా మోడర్న్ రిలేషన్షిప్స్, మ్యారేజెస్ గురించి మాట్లాడుతున్నాము. అండ్ వెరీ హ్యూమరస్ కానీ వెరీ సెన్సిబుల్లీ కన్వేడ్ స్క్రిప్ట్ ఇది. So it was very exciting to be part of such a film. Firstly మన డైరెక్టర్ కిషోర్ గారు, we know his writing is so good in the film that it's so refreshing. Definitely ఒక uh, అంటే ఇలాంటి జానర్స్కి రైటింగ్ చాలా ఇంపార్టెంట్. న్యాచురల్ అంటే వెరీ రిలేటబుల్ కామెడీ కావాలి. సో ఇలాంటి స్క్రిప్ట్ వస్తేనే it is very exciting to be part of such things. And my character is called Manasa Shetty. ఒక స్పెయిన్లో ఉన్న character, very very modern, confident and also very bold character. I think నా సామి రంగాలో మీరు అందరూ చూసారు, వరాలు క్యారెక్టర్ ఒక complete commer commercial traditional character, but this is complete different. Cinema కూడా genre wise change and character కూడా చాలా డిఫరెంట్గా ఉంది. So I'm very very happy. And ఇప్పుడున్న రిలేషన్స్ రిలేషన్షిప్స్ అయినా వెరీ ట్విస్టెడ్ టేల్స్, మ్యారేజెస్ ఉంటుంది. అండ్ దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేయడం వెరీ సెన్సిబుల్లీ, హ్యూమర్తో పాటు కనెక్ట్ చేసి చేయడం అంత ఈజీ కాదు. It's a very rare combination. So Kishore garu has done such a wonderful job and I had so much fun playing this character. And మన రవితేజ గారు గురించి మాట్లాడాలంటే, I think he's one such fun person to be in the sets. He was so, so um, fun and uh, also entertaining us. And ఈ ఈ ముందు సార్ మూవీస్లో చూసినప్పుడు we have seen action and lot of commercial elements, but ఈ సినిమాలో కొత్త వెరీ వెరీ డిఫరెంట్ ఫ్రెష్ లాగా అనిపిస్తారు sir. And I'm also very much looking forward to see Ravi Teja sir on screen. It was so wonderful acting with him. And అంటే ఇలాంటి స్క్రిప్ట్స్ అయితే యూజువలీ ఒక ఒక హీరో ఇద్దరు అమ్మాయిలు అంటే అంత ఇంపార్టెన్స్ ఉంటుందా లేదా అనేది క్వశ్చన్ లాగా ఉంటుంది. బట్ ఈ క్యారెక్టర్కి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఆ, ఈ క్యారెక్టర్ అంటే విక్టిమ్ కాదు ఆర్ సైలెంట్గా ఉండడం క్యారెక్టర్ కాదు. She is very straight forward, చాలా స్ట్రాంగ్, చాలా అవుట్ స్పోకెన్. ఈ ఈ మోడర్న్ డే విమెన్ని చాలా మంచి క్యారెక్టర్గా ఈ క్యారెక్టర్ పోర్ట్రే చేస్తుంది. So I'm very very happy to be part of this film and we have such amazing cast. Dimple is is lovely, look looks lovely and she's an amazing dancer. It was lovely working with her. Vennela Kishore garu, Satya garu and Sunil garu. We have an amazing cast. అంటే సంక్రాంతికి ఇలాంటి ఒక పెద్ద కాస్ట్ని పెద్ద సినిమా థియేటర్లో స్క్రీన్లో చూడాలంటే అదే ఒక సంక్రాంతి festival vibe. So so much fun to look forward to. And Sudhakar garu మన producer, I think I'm so happy. Thanks for the opportunity, sir. It was lovely working for this whole team. మీరందరూ సంక్రాంతి ఈ ముందు నాసామి రంగాలు రిలీజ్ అయింది అండ్ ఆ వల్ల, I mean, ఆ time it was lucky for me. I hope ఈ ఈ టైం కూడా నాకు ఆ లక్ ఉంటుందని విత్ భర్త మహాశయులకు విజ్ఞప్తి. So thank you so much for all the love and support. నిన్న టీజర్ రిలీజ్ అయింది. It has been so overwhelming. All the messages, D Ms చూస్తూనే ఉన్నాను. It's been lovely response. So thank you so much.
Wonderful, wonderful Ashika. అయితే అమిగోస్ చేశారు, ఆ తర్వాత నాసామి రంగాలో వరాలు క్యారెక్టర్ మా అందరికీ బాగా గుర్తుండిపోతుంది. బట్ ఇప్పుడు భర్త మహాశయులకు విజ్ఞప్తి అన్నప్పుడు how special is this role మీకు పర్సనల్గా? అండ్ థియేటర్స్కి థర్టీన్త్న వచ్చే ఆడియన్స్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తారు?
For sure humour, fun, entertaining cinema ఇది. బట్ హ్యూమర్తో పాటు ఒక సెన్సిబుల్ కంటెంట్ని చాలా హ్యూమరస్గా కన్వే చేయడం and with like I said రిలేషన్షిప్లో ఉన్న ట్విస్టెడ్ రిలేషన్షిప్స్ అయినా మ్యారేజ్ అయినా అది చాలా ప్రాక్టికల్గా రిలేటబుల్గా we have we have conveyed to them, so they people will relate to it. So it's all about how they relate to it and what they take home with that. So చాలా ఉన్నాయి elements that definitely people have to look forward to.
Wow, Wonderful. అర్థమైంది కదా, అదన్నమాట సంగతి. ఇక్కడ చాలా మంది ఎక్స్పీరియన్స్డ్ భర్తలు ఉన్నారు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కాబోయే భర్తలు కూడా ఉన్నారు. కాబట్టి భర్త మహాశయులకు విజ్ఞప్తి అని మీరేమైనా మెసేజ్ ఇవ్వాలి అనుకుంటే ఆ మెసేజ్ గనక మా ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి నచ్చితే టాప్ ఫైవ్ మెంబర్స్కి మంచి గిఫ్ట్ ఉంటుందన్నమాట. మరి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి చెప్ రెడీగా పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ముందే కొంచెం ప్లానింగ్, ప్రిపరేషన్, పద్ధతి ఇవన్నీ ఉండాలి కదా. ఒకళ్ళొకళ్ళు చూపిస్తున్నారు. సరే, ఓకే, మేల్కే అమ్మాయిలు కూడా ఛాన్స్ ఇస్తాంలేండి, వద్దా? ఓకే, ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్తో రండి చెప్తాను, అప్పుడు నేను మీ దగ్గరికి వస్తాను. But before that Dimple, welcome. And భర్త మహాశయులకు విజ్ఞప్తి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పి ఇంతకుముందు నుంచి అడుగుతున్నాను. అండ్ భోగి రోజున అందరూ కూడా సంక్రాంతి అంటే సినిమా రిలీజ్ అవుతుందంటే బోల్డ్ అంత ఎక్స్పెక్టేషన్స్ వస్తారు కదా. మీ ఎక్స్పీరియన్స్ గురించి, మీ రోల్ గురించి, సినిమా గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా అందరికీ నమస్కారం. నేను లిటరలీ పరిగెట్టి వచ్చాను, యాక్చువల్లీ డ్రైవ్ కూడా కాదు. I know I'm late, I'm so sorry. I'm coming from another event actually. నేనే మీకోసం డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను. Uh, నాకు ఇంకా ఆ రష్ ఆగలేదు.
అందరూ సేఫే కదా రోడ్డు మీద?
ఆ అందరు సేఫే.
Okay okay, perfect perfect.
So yeah, మీరు అడిగిన క్వశ్చన్, ఫస్ట్లీ మిమ్మల్ని అందరినీ చూసి కూడా చాలా రోజులు అవుతుంది. అందరూ ఎలా ఉన్నారు? వినపడలేదు. సో భర్త మహాశయులకి విజ్ఞప్తి, యాక్చువల్లీ ఈ టైటిలే చాలా కొత్తగా ఇంట్రెస్టింగ్గా ఉంది. అందులో Kishore Tirumala గారి direction, I think we all know how sensibly, చాలా సెన్సిబుల్ కామెడీతో తీస్తారు. అలాగే ఆయన డైరెక్షన్లో పనిచేయడం నాకు చాలా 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 ఎక్సైటింగ్గా అనిపించింది, కొత్త ఎక్స్పీరియన్స్గా అనిపించింది, చాలా సటిల్ యాక్టింగ్తో పాటు.
Like I said, నా క్యారెక్టర్ పేరు బాలామణి. మీరందరూ నన్ను కొత్తగా చూసుంటారు. I have already played glam roles, I have already played songs, everything. So ఇందులో ఇందులో న్యూ డింపుల్ డెఫినెట్లీ చూస్తారు. That is Kishore Tirumala గారిస్ Dimple. So I'm very happy. Also, this is releasing for Sankranti, భోగి రోజున. నాకు చాలా చాలా పెద్ద స్పెషల్ ఇది. It will be my first film, so yeah, I'm excited.
Wonderful, very very happy for you. ఎందుకంటే చాలా కాలం తర్వాత వస్తున్నారు మళ్ళీ.
Yes,
and సాంగ్లో చూసిన తర్వాత సూపర్ ఇంప్రెస్డ్ మేమంతా.
thank you,
మళ్ళీ ఎలా కనిపించబోతున్నారు డింపుల్ అని కూడా ఈగర్గా ఎదురు చూస్తున్నారు మీ ఫ్యాన్స్ అందరూ. So wishing you all the very best.
thank you.
Stage మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అంత ఈజీగా మిమ్మల్ని ఇద్దరిని కిందకి ఎలా పంపించేస్తాను చెప్పండి. ప్రెస్ మీట్ అన్నాం, మన ఆడియన్స్కి ఏదో ఒకటి ఇవ్వాలి కదా. ఫస్ట్ రాజమండ్రిలో బెల్లా బెల్లా అంటూ మొత్తం హల్చల్ అయిపోయింది. ఆ తర్వాత అద్దం ముందు సాంగ్ వచ్చిన తర్వాత ఇంత బ్యూటిఫుల్ లొకేషన్స్లో ఎంత అందంగా ఉంది అనిపించింది. వెరీ బ్యూటిఫుల్లీ షాట్ ఆ సాంగ్ కూడాను. కాబట్టి ఫస్ట్ బెల్లా బెల్లా పెడతాం ఆ హుక్ స్టెప్, ఆ తర్వాత అద్దం ముందు ఆ హుక్ స్టెప్. అదిగోండి అడగ్గానే అది డాన్సర్స్కి ఉండాల్సినటువంటి ఒక లక్షణం. అసలు అద్భుతం, రెండు కళ్ళు సరిపోలేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి వెంటనే ఆ అద్దం ముందు సాంగ్ కూడా వేసేవా బాబు ప్లీజ్. వావ్, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హే మేరే దోస్త్. ఎప్పుడు జాన్ థర్టీన్త్కి మనం థియేటర్స్కి వెళ్ళి ఎంజాయ్ అయితే చేద్దాం. మీ ఇద్దరిని స్టేజ్ మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మరి ఇప్పుడు మన సీఈఓ విజయ్ కుమార్ చాగంటి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. విజయ్ కుమార్ గారు, wherever you are sir, stage మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. All right, and S L V C banner pi next రాబోతున్నటువంటి సినిమాల గురించి మళ్ళీ స్పెషల్ ఇంట్రడక్షన్ అవసరం లేదు. మీరందరూ కూడా ఆ సినిమాల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. మరి రాబోయే సంవత్సరం మన ఎస్ఎల్విసి బ్యానర్కి చాలా చాలా అత్యద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ please put your hands together and welcome our producer Sudhakar Cherukuri గారు on to the stage please. ఏం లేదు, మీరు ఇటు రండి చెప్తాను, ఇటు రండి, ఇలా ఇలా రెండు అడుగులు ముందుకు వేయండి చెప్తాను. ఇప్పుడు స్టార్ట్ చేయండి సార్. అక్కడ ఇద్దరు అమ్మాయిలు, ఇక్కడ ఇంకో అమ్మాయి.
మీడియా మిత్రులందరికీ thanks అండి వచ్చినందుకు.
ఏంటి సార్?
ఆ,
జనవరి పదమూడున చెప్పండి సార్.
జనవరి జ- జనవరి పదమూడున భర్త మహాశయులకి మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ తోటి ఆ, జనవరి పదమూడున వస్తున్నాము. మాతో పాటు వచ్చే సినిమాలన్నీ కూడా ఆడి నెక్స్ట్ ఇయర్ కొత్త సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలి, ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటున్నాను.
How sweet. Thank you sir, thank you so much. ఆయన సినిమా మాత్రమే కాదు, ఇండస్ట్రీ కూడా ఎప్పుడు బాగుండాలి అని కోరుకునేటువంటి ప్రొడ్యూసర్ సుధాకర్ గారు. అండ్ మీకు all the very best sir. ఈ సంక్రాంతి నుంచి బ్లాక్ బస్టర్లు అలా మోత మోగిపోవాలి మన బ్యానర్లో. Wishing you all the very best. And now put your hands together and welcome our director Kishore Tirumala గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భర్త మహాశయులకు విజ్ఞప్తి, జనవరి పదమూడున సంక్రాంతికి మీ అందరి ముందు రాబోతుంది. ఖచ్చితంగా అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్తో మన తెలుగు ప్రేక్షకులకి ఒక ఫన్, మంచి సాంగ్స్ అన్నీ కలిపి మీ అందరినీ ఆకట్టుకునేలాగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్తూ నాకు నమ్మకం ఉంది. సో రవితేజ గారు కట్ చేసే ముందు ఒక ఇట్లా అవుట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఒకటి చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ కథను మొత్తం ట్రీట్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాను. Thank you.
Thank you sir, thank you so very much. నలుగురిని కూడా ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి.
Thanks for watching. Please like, share, subscribe.